ప్రజలకు అందరికీ, అమ్మ ఆడబిడ్డలకు, అన్నదమ్ములకు నా యొక్క నమస్కారము. మేము చెక్కపల్లి గ్రామ సర్పంచ్గా అడ్డిక లక్ష్మీ శ్రీనివాసరెడ్డి గారు పోటీ చేయడం జరిగింది. మా గుర్తు ఉంగరం గుర్తు. దీనికి మీరు అందరూ మీ అమూల్యమైన ఓటు వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరుచున్నాము. అదేవిధంగా మేము ఇంతకుముందుకు పోటీ చేసి ఓడిపోయినాము. అయినా సరే ఓడిపోయినా ప్రజల్లోనే ఉంటూ పనిచేస్తున్నాము. ఓడిపోయినా దిగజారిపోకుండా ఇంతకుముందు సేవా కార్యక్రమాలు కానీ ఎన్నో సేవా కార్యక్రమాలు ముందు ఉండి చేయడం జరిగింది. అదేవిధంగా దేవాలయాలకు సుతం అభివృద్ధి కొరకు మన పోషమ్మ గుడికి ఇంతకుముందే మొన్న సీసీ రోడ్ శాంక్షన్ అయింది, కానీ అది కొంచెం భూమి వాళ్ళు కొంచెం ఆపుట్ల ఆగిపోవడం జరిగింది. అది సుతం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మన ఎల్లమ్మ గుడికి మొన్న మేము మన దానికి డెవలప్మెంట్ కొరకు దానికి సుతం వాగ్దానం చేయడం జరిగింది. అదేవిధంగా పెద్దమ్మ గుడికి ఇంతకుముందుకు చుట్టూ స్టీల్ రైలింగ్ చేయడం జరిగింది. దానికి ఎంతో మంది మంచి పని చేసినారని మాకు జనం బాగా మద్దతు తెలుపుతారు. అదేవిధంగా మన ఎస్సీ పోషమ్మ గుడికి మొన్న కొత్తగా కట్టినప్పుడు ఎట్లా మాకు ముందు కొంచెం మీ ఆర్థిక సాయం కావాలంటే దానికి ముఖద్వారం చేయించడం జరిగింది. అదేవిధంగా గ్రామంలో ఎన్నో డెవలప్మెంట్ కార్యక్రమాలలో ముందుండుకుంటూ మన వినాయక చవితిలో అయితేనేమి దుర్గామాత సేవలో సుతం చాలా ప్రతి సంవత్సరం మా వంతు సహాయ శక్తులుగా కృషి చేస్తున్నాం. అందరూ మాకు ఆశీర్వదిస్తారు. అదేవిధంగా కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు అధికారంలో ఉంది. మన ఎమ్మెల్యే ఆదిశీనన్న గారు సుతం మా ముఖ్యంగా చొరవ తీసుకొని మీరు బాగా పనిచేయండి, నేను సుతం అనుకున్నా అని చెప్పడం జరుగుతుంది. మొన్న పదిసారి 28 ఇండ్లు మంజూరు చేయడం జరిగింది, ఇందిరమ్మ ఇండ్లు. అదేవిధంగా సీసీ రోడ్లు మహిళా సంఘం సుతం శాంక్షన్ చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు మన ముందు ముందు ఇంకా చాలా పనులు చేస్తాం. మీరు ఇంకా ఇందిరమ్మ గ్రామంలో అభివృద్ధి, ఇంతకుముందుకే ఇందిరమ్మ గ్రామం కింద మా చెక్కపల్లి గ్రామం ఎన్నిక చేసిన రాజశేఖర రెడ్డి హయాంలో అప్పుడే డాంబర్ రోడ్డు ప్లస్ సబ్ స్టేషను ఇవన్నీ మన కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా జరిగినాయి. దాన్ని మా గ్రామ ప్రజలు చాలా ఆనందించారు. అదేవిధంగా ఇప్పుడు మళ్ళీ మమ్మల్ని గెలిపిస్తే అధికారంలో ఉన్న పార్టీ ఆ రోజు ఎంత డెవలప్ చేసింది, మళ్ళీ ఇప్పుడు అంత డెవలప్ చేయడానికి ముందు ఉండి కృషి చేస్తున్నాం. అదేవిధంగా ఇప్పుడు ఆదిశీనన్న మన ఎమ్మెల్యే ఏ పనైనా మనం పోయినప్పుడు మాకు స్పందించి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తుండు. అందుకొరకు మన గ్రామ ప్రజలు బాగా ఆలోచించి ఓటేయాలి. ఇవాళ రేపు ఒక్కొక్కరు ఏం చెప్తున్నారు అంటే నేను గరీబ్ కానీ మళ్ళీ ఓడిపోతే మళ్ళీ రాను, లేకపోతే ఉండా, ఇది అది అని బాగా చెప్పడం జరుగుతుంది. అది మాయ మాటలు నమ్మకండి. గ్రామం మళ్ళీ అభివృద్ధి అనేది ఆగిపోతుంది. అధికారం లేని పార్టీ వాళ్ళు ఏం చెప్తారంటే ఇదోటి అటు బచ్చరాని కళ్ళబొల్లి మాటలు చెప్తారు, లేకపోతే పైసలకు ప్రలోభాలకు లొంగదీస్తారు. దానికి మీరు ప్రజలంతా లొంగకుండా అధికారం ఉన్న పార్టీ మన అభ్యర్థిని గెలిపించుకుంటే మున్ముందు ఇంకా చాలా గ్రామం డెవలప్ అవుతుంది. దానికి మీరు అందరూ సహాయ సహకారాలు చేయాలని నా యొక్క మనవి. అదేవిధంగా ఇప్పుడు మన పోషమ్మ టెంపుల్ సుతం ఇంత దానికి సుతం డెవలప్ చేసుకునేది ఉంది. దానికి అందరం సహాయక సహకారాలు అందించి నా వంతు సుతం కృషి ఉంటుంది. మీరు అందరూ నాకు సహకరించాలని కోరుకుంటున్నా. మేము గ్రామ సేవ చేస్తే కొద్ది ఒక తరాల కొద్దీ పేరు ఉండాలనే ఉద్దేశంతో మేము ముందుకొచ్చి పనులు చేయడం జరుగుతుంది. దాన్ని దాచుకొని దోచుకొని చేయడం కొరకు లేదు. మేము అన్ని ఆర్థికంగా మా కొడుకులు జాబులలో ఉన్నారు. నేను మా అమ్మ బాపు సంపాదించిన ఆస్తి ఉన్నది. కొందరు చెప్తున్నారు ఆస్తి ఉన్నదంటే, ఆస్తి ఉంటేనే మరి పని చేయగలుగుతారు ఎవరైనా కానీ. ఆస్తి లేకపోతే పని చేయలేడు. ఇవాళ మొత్తం కుంటుపడ కొడతాడు, దాన్ని రేపు గ్రామం డెవలప్ కాదు. దానికి సుతం మీరు ఆలోచించాలనేది నా యొక్క మనవి. మీరు బాగా ఆలోచన చేసి ఒక నిమిషం ఆలోచన చేయండి లాస్ట్ టైంలో. మరి ఎవరైతే రేపు డెవలప్ అవుతా అనేది బాగా ఆలోచన చేసి ఓటు వేయాలని అందరికీ నా యొక్క నమస్కారము. మీ గ్రామ ప్రజలందరూ ఆశీర్వదించగలరని కోరుకుంటున్నాను.